నమస్తే, welcome to three T T V news. ధాన్యం సేకరణలో భారీగా బయటపడ్డ లోసుగులు. రెండు వేల ఇరవై ఒకటి నుండి సీఎంఆర్ వడ్లు తిరిగి ఇవ్వని మిల్లులపై కేసులు. రైస్ మిల్లర్ల అవకతవకలపై ఎంక్వైరీ ప్రారంభించనున్న రాష్ట్ర విజిలెన్స్ అధికారుల బృందం. గత రెండు రోజులుగా కొనసాగుతున్న ఎంక్వైరీ మిల్లర్ల మాయాజాలంపై వనపర్తి జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ సీరియస్. ఇప్పటి వరకు కేంద్ర ఆహార సంస్థకు బియ్యం అప్పగించని మిల్లర్లు ఈ వ్యవహారంతో ఇప్పటికే సివిల్ సప్లయర్ అధికారి బదిలీ, కొత్త డిఎస్ఓగా వచ్చిన శ్రీనాథ్ ఆచార్య. ప్రభుత్వం ఇచ్చిన ధాన్యానికి మిల్లర్ల దగ్గర ఉన్న ధాన్యానికి భారీ వ్యత్యాసం.
రెండు రెండు వేల ఇరవై నాలుగుకి బ్యాలెన్స్ ఉన్న ఖరీఫ్ సీజన్కి సంబంధించింది ఏదైతే ఎక్స్టెన్షన్ రావాలో ఆ ఎక్స్టెన్షన్ ఈ ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఇచ్చింది. ఇప్పుడు మన జిల్లాలో ప్రతి రైస్ మిల్లర్ దగ్గర ఎంతెంత అయితే మన బియ్యం ఉన్నాయో, కేంద్ర ప్రభుత్వానికి ఎఫ్సిఐ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి పెట్టాల్సిన బియ్యం ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ తప్పనిసరిగా ఈ నెల ఇరవై తొమ్మిది రెండు వరకు రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు వాళ్ళ దగ్గర ఉన్న ప్రతి గింజ ప్రభుత్వానికి సంబంధించిన ఖరీఫ్కి సంబంధించిన వడ్ల బియ్యం ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా పెట్టేయాలి. పెట్టేయకపోతే మన జిల్లా యంత్రాంగం అంతా కూడా వాళ్ళ మీద తగిన చర్యలు, అంటే వాళ్ళ మీద కేసెస్ బుక్ చేయడం కానీ, వాళ్ళ మీద రెవెన్యూ రికవరీ యాక్ట్, తర్వాత ప్రభుత్వాన్ని మోసపుచ్చారు, టైంకి పెట్టకపోవడము, దాన్ని ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళ మీద కేసులు నమోదు చేసి వాళ్ళ మీద కఠిన కఠినమైన చర్యలన్నీ తీసుకోవడానికి అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే దీనికి ప్రతి మన రైస్ మిల్లర్స్ అసోసియేషన్ మొన్న కలెక్టర్ గారు ఏం చేశారంటే, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ మెంబర్స్ వాళ్ళ సెక్రటరీ, ప్రెసిడెంట్ వాళ్ళందరినీ పిలిచేసి ఇప్పుడు దీని విషయంలో ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకున్నారు. ఇరవై తొమ్మిదో ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎంత వాళ్ళు ఎంతెంత బ్యాలెన్స్ ఉన్నారో అవన్నీ కూడా తప్పనిసరిగా పెట్టాలి. దానికి విధి విధానాలన్నీ కూడా వాళ్ళు కలెక్టర్ గారు మీటింగ్ పెట్టినప్పుడు చర్చించేసి వాళ్ళందరికీ కూడా తగిన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తర్వాత విజిలెన్స్ అధికారులు ఏం చేశారంటే, మన హైదరాబాద్ నుంచి chief vigilance officer colonel Prakash గారు, తర్వాత ఆయనకు సంబంధించిన పోలీస్ డిపార్ట్మెంట్కి అఫీషియల్స్, తర్వాత అడి ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ, ఇట్లాంటి ప్ర ప్రకాష్ గారు, తిరుపతిరావు గారు, మిగతా వాళ్ళ టీం అంతా ఏం చేశారంటే మన దగ్గర ఉన్న వనపర్తి జిల్లాలలో ఏవైతే లొసుగులు ఉన్నాయో అవన్నీ కూడా నిన్న కొన్ని రైస్ మిల్స్ అన్నీ తిరగడం జరిగింది. తిరిగేసి ఆ విషయంలో ఒక డీటెయిల్డ్ రిపోర్ట్, వాళ్ళ నివేదికని తయారు చేసుకొని వాళ్ళు మన కమిషనర్ గారికి, కేంద్ర వినియోగదారుల వ్యవహారాలు, ఆహార మరియు పౌర సరఫరాల శాఖ కమిషనర్ గారికి వాళ్ళ నివేదిక నివేదికను అందజేస్తారు. ఇది నిన్న ఆది మొన్న శనివారం రోజు మరియు నిన్న ఆదివారం కూడా మన మన వనపర్తి జిల్లాలో అన్ని కేంద్రాలను విజిట్ చేశారు. వాళ్ళ వాళ్ళ నివేదిక వాళ్ళు అక్కడ ఇస్తారు. ఆ నివేదిక వచ్చాక నేను మీకు ఏదైనా సమాచారం ఉంటే అదంతా మీకు తెలియజేస్తాను ఈ మాధ్యమం ద్వారా.